శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వాక్సిన్, రచన పినిశెట్టి శ్రీనివాసరావు గారు, గళం జయశ్రీ. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 2021లో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, యమ అర్జెంటుగా నాకు హత్య చేయాలనిపిస్తోంది, ఫోన్లో అరిచి చెప్పింది పావని. హత్య? ఎవర్ని? ఏం మాట్లాడుతున్నావు? నీకేమైందసలు అని కంగారు పడుతూ అడిగింది యామిని. ఎవర్నో తర్వాత చెబుతాగాని అసలు చంపాలంటే ఎన్ని మార్గాలున్నాయో చెప్పు, నేను రాసుకుంటాను అంది పావని. రాసుకుంటావా? ఏయ్ ఏంటే, ఒంటి మీద తెలివుండే మాట్లాడుతున్నావా? రక్తం చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోతావు. ఇంజెక్షన్ తీసుకోమంటే ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా గోల చేసి గగ్గోలు పెడతావు. నువ్వు హత్య చేస్తావా? అయినా సరే నేను చంపి తీరాల్సిందే. పెన్ను కాగితంతో రెడీగా ఉన్నాను. త్వరగా చెప్పు, ఎన్ని రకాలుగా ఓ మనిషిని చంపొచ్చో అడిగింది పావని. పావనికి ఏదో పిచ్చి పట్టినట్టుంది. ఒకవేళ సరదాగా అంటుందేమో, తనను కావాలని ఆట పట్టిస్తుందేమో అనుకుంటూ, సరే రాసుకో చెప్తా. అన్నంలో విషం కలిపి చంపొచ్చు, పాలల్లో నిద్రమాత్రలు ఎక్కువ మోతాదులో కలిపి తాగించి చంపొచ్చు, నిద్రపోతున్నప్పుడు ముఖం మీద దిండుతో అదిమిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపొచ్చు, రోకలి బండతో నెత్తిమీద కొట్టి చంపొచ్చు, కరెంట్ షాక్ ఇచ్చి చంపొచ్చు, కత్తితో పొడిచి చంపొచ్చు, ఉరేసి చంపొచ్చు, లారీతో గుద్దించి చంపొచ్చు, కిడ్నాప్ చేసి. చీచీ చీచీ, నాతో ఇలాంటివన్నీ చెప్పిస్తున్నావేంటి? అసలు నువ్వు అడగడమేమిటి, నేనిలా చెప్పడమేమిటి? ఎవరైనా వింటే నేను ఈ హంతకురాలినో, ఇంతకు ముందు ఎన్ని హత్యలు చేశానో అనుకోరు, నా ఇమేజ్ డ్యామేజ్ చేయకే అని జాలిగా అంది యామిని. చంపేది నేనైతే నీ ఇమేజ్ డ్యామేజ్ ఎందుకవుతుందే అడిగింది పావని. ఏదైనా హత్య జరిగితే హంతకుడినే కాక హత్యకు ప్రేరేపించిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, సలహాలిచ్చిన వాళ్ళు అందరూ నేరస్తులే తెలుసా? పొరపాటున కూడా నా పేరు బయట పెట్టకే. అసలింతకీ ఎవర్ని హత్య చేయాలనుకుంటున్నావే? నాకేదో భయంగా ఉంది అంది యామిని. కంగారు పడకు, చంపుతానంటే నిజంగానే చంపుతానని కాదు, వెంటనే చంపుతాననే కాదు. ఒకవేళ ఆ పరిస్థితే వస్తే సిద్ధంగా ఉంటే మంచిదని నీ నుంచి ఈ వివరాలు సేకరించాను. ఈలోగా నా సమస్యకు ప్రత్యామ్నాయం దొరికితే సరే, లేదంటే కత్తి కడుపులో కసుక్కున దిగుద్ది అంది పావని. అయ్య బాబోయ్, నువ్విలా మాట్లాడుతున్నావేంటే? నేను ఒక నెల రోజులు ఈ ఊరొదిలి వెళ్ళిపోతాను. నువ్వు హత్య చేసే సమయానికి నేను ఊర్లో లేకపోతే నాకిక భయం ఉండదు. ఈ నెల రోజులు నువ్వు నాకు ఫోన్ చెయ్యకు. ఎందుకంటే హత్యకు ముందు వెనక నీ ఫోన్లోంచి ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయో కాల్ రికార్డ్ చూసి వాళ్ళందరినీ పోలీసోళ్ళు ఇంట్రాగేషన్కి పిలుస్తారు. పోలీసులన్నా పోలీస్ స్టేషన్ అన్నా నాకు చచ్చేంత భయం. నీకో నమస్కారం తల్లి.
ఇంతకీ నువ్వు చంపాలనుకుంటున్న శాల్తీ ఎవరో కనీసం అదైనా చెప్పవే అంటూ భయపడుతూనే అడిగింది యామిని. చెప్తే ఏం చేస్తావ్? ఆ శాల్తీకి చెప్పి నా ప్లాన్ చెడగొడతావా అంది పావని. నాకేం అవసరం? అయినా ఎవరెలా చస్తే నాకేంటి? చాచా, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను? పోనీ ఎందుకు చంపాలనుకుంటున్నావో అదైనా చెబుతావా అడిగింది యామిని. తందూరి చికెన్లా నన్ను కాల్చుకు తింటుంది, చికెన్ ఫ్రైలా వేపుకు తింటుంటే ఊరుకుంటానా? ఆ క్యాండిడేట్ని చంపి ఆ తర్వాత ఉరికైనా నేను సిద్ధమే ఖచ్చితంగా చెప్పేసింది పావని. నోర్ముయ్యవే, ఉరిలేదు బరిలేదు, అసలు నీకొచ్చిన కష్టమేంటే అదైనా చెప్పు. చెప్తా. నేను చేసిన వంట నచ్చదు, నేను పెట్టిన పచ్చళ్ళు వడియాలు నచ్చవు, నేను టీవీలో తెలుగు సీరియల్స్ చూడకూడదు. ఇక నా కట్టు బొట్టు మాట అన్నిటి మీద అర్థం పర్థం లేని అనవసరపు ఆంక్షలు. నేను ఫోన్లో గంటల కొద్దీ మాట్లాడకూడదు, ఉదయం 7 వరకు నిద్రపోకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, అతిగా నవ్వకూడదు, అడగ్గానే కూర్చున్న చోటుకే కాఫీ, టీ, టిఫిన్, మంచినీళ్ళు అందించాలి. ఎల్లప్పుడూ వినయ విధేయతలు ప్రదర్శిస్తూ యువర్స్ the most obediently అంటూ అణిగిమణిగి ఉండాలి. నాన్సెన్స్! నా మీద పెత్తనం చలాయిస్తానంటే ఎలా? నేనేమైనా ఈ ఇంటి పని మనిషినా? ఈ ఇంటి దీపం ఇల్లాలని, ఈ ఇంటి గృహలక్ష్మిని. ఈ ఇల్లు నాది, ఈ ఇంటికి నేనే రాని. నన్ను కట్టడి చేయాలని చూస్తే పాపమని కూడా చూడను, అర్థమైందా అని ఆవేశంగా అంది పావని. పావని, ఏంటే నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎప్పుడూ సౌమ్యంగా, శాంతంగా, సాఫ్ట్గా, సైలెంట్గా ఉండే పావనేనా ఈరోజు ఇలా వైలెంట్గా రెచ్చిపోతోంది అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేసింది యామిని. అంతేనే, పిల్లినైనా గదిలో బంధించి శిక్షించాలని చూస్తే పులిలా తిరగబడుతుంది. అలాగే ఈ పావని హంతకిగా మారబోతోంది అంది పావని. నువ్వు చాలా మారిపోయావే. అయినా మీ ఇంట్లో నువ్వు కాక వేరే ఎవరున్నారు? మీ ఆయన అత్తే కదా. వాళ్ళిద్దరిలో నీ మీద ఆంక్షలు పెట్టేవారెవరుంటారబ్బా? యామిని డౌట్ ఎక్స్ప్రెస్ చేసింది. నువ్వు ఆలోచిస్తూ కూర్చో, ఇక ఈ రోజుకింతే, వీలైతే రేపు మాట్లాడుకుందాం అంది పావని. ఈలోగా నువ్వు తొందరపడి కత్తులు నూరకే, నిద్రమాత్రలు, ఉరితాడు, రోకలిబండ, విషం వగేరా సేకరించకే అంది యామిని. ఈ రేయి గడవని చెప్తా, నువ్వే చూస్తావుగా అంది పావని. ఇదేదో కొంప ముంచేలాగానే ఉంది అనుకుంటూ ఫోన్ కట్ చేసింది యామిని. మర్నాడు పావని ఫోన్ చేసింది. ఏమీ అంతా క్షేమమే కదా? నువ్వేం తొందరపడలేదు కదా? ఇంతకీ నీ పాలిట యముడెవరే అడిగింది యామిని. ఇంకెవరు, నా మొగుడమ్మ అంది పావని. అంటే? My husband's mummy, my mother in law. అత్త గనుక అత్తరికం చూపించాలనుకుంటోంది. పెద్దరికం చూపిస్తే తప్పేం లేదు, భరిస్తాను.
అత్తరికం పేరుతో అధిష్టానంలా అన్యాయంగా అనగదొక్కాలని చూస్తే కోడలరికం ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అంది పావని. చా తప్పే, ఏదో పెద్దావిడ కనుక కొంత చాదస్తం ఉంటుంది. అంత మాత్రం చేత శాల్తీ లేపేస్తానంటావా? మన కోడళ్ల జాతికే కలంకం కొనితేకే అంది యామిని. నీకు తెలీదే నేనెంతగా కష్టపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. ఎంత సర్దుకుపోదామన్నా నన్ను రెచ్చగొడుతోంది. శ్రీరామచంద్రుల్లాంటి మా ఆయన మొహం చూసి ఇన్నాళ్ళు ఆగాను గాని లేకపోతే ఈ పాటికే ఛ నా నోటమట ఇలా అనాల్సొస్తుందని అనుకోలేదు. పావని మాటల్లో తన అత్త పట్ల వ్యతిరేకత ఏమాత్రం తగ్గలేదు. ఊరుకోవే, చాలామంది అత్తలు అలానే ఉంటారు. అదే పాత రోజుల్లో అయితే అత్తలు మన సినిమాల్లో సూర్యకాంతంలాగా గయ్యాలితనం చూపించేవారు. పాపం ఇప్పటి అత్తలు అలా ఎక్కడున్నారే? అసలు కోడళ్లే గయ్యాలితనం చూపిస్తున్నారు తెలుసా? సర్లే, చిన్న చిన్న విషయాలకు మరీ అంతగా రియాక్ట్ అయిపోకూడదు సర్ది చెప్పాలని చూసింది యామిని. చెప్పానుగా, ప్రత్యామ్నాయం దొరికితే వదిలేస్తాను అని నవ్వుతూ చెప్పింది పావని. ఓ నెల రోజుల దాకా పావని వైపు నుండి ఎలాంటి ఫోన్ రాకపోవడంతో యామిని పావనికి ఫోన్ చేసింది. ఏమైందే, గొడవ సద్దుమణిగిందా? అత్తాకోడల మధ్య సయోధ్య కుదిరిందా? అడిగింది యామిని. కుదిరినట్టే అంది పావని. అర్థమయ్యేలా చెప్పవే అంది యామిని. ఏముంది, ఆవిడ్ని తీసుకొచ్చిన దగ్గర్నుంచి ఈవిడ డౌన్ అయింది. ఆవిడ అంటే ఈవిడకు చచ్చేంత భయం. ఈవిడ రాక్షసి అయితే ఆవిడ బ్రహ్మరాక్షసి. కానీ ఆవిడకి నేనంటే ఇష్టం. ఈవిడ నన్నేమైనా అంటే ఆవిడతో చెప్పమంది. ఇక ఆవిడ శాశ్వతంగా మా ఇంట్లోనే ఉంటుంది గనుక నాకు ఏనుగంత బలం వచ్చేసింది హుషారుగా చెప్పింది పావని. ఆవిడెవరు ఈవిడెవరు అర్థం కాక అడిగింది యామిని. ఈవిడంటే మా అత్త, ఆవిడంటే మా అత్తకు అత్త. సో మా అత్త వైరస్కి ఆవిడ అత్తగారే వ్యాక్సిన్ నవ్వుతూ చెప్పింది పావని. ఇంతటితో జయశ్రీ వినిపించిన పినిశెట్టి శ్రీనివాసరావు గారి కథ వాక్సిన్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.